రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల అర్బన్ మండలం పెద్దూరులోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను మరో భవనంలోకి మార్చాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేశారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లిలోని గురుకుల పాఠశాలను 2 సంవత్సరాలుగా పెద్దూరులోని అద్దె భవనంలో కొనసాగిస్తున్నారు. కాగా ఆ భవనంలో వసతుల లేమితో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆరోపిస్తూ తల్లిదండ్రులు రోడ్డుపైన బైఠాయించారు. ఒక్కో గదిలో 70 మంది వరకు విద్యార్థులను పడుకోబెడుతున్నారని వాపోయారు. ఏ ఒక్క విద్యార్థి అనారోగ్యానికి గురైనా అది మిగిలిన విద్యార్థులకు సోకుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ చొరవ చూపి పాఠశాలను మరో భవనంలోకి మార్చాలని కోరారు.
మండపల్లిలో ఉన్నటువంటి హాస్టల్ ఇక్కడ పెద్దూరు శివార్లో తీసుకొచ్చి ఎంజీటీపీ బాయ్స్ హాస్టల్ ఇక్కడ నిర్వహిస్తున్నారు. అయితే ఇది ఇక్కడ ఎనిమిది రూమ్లే ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో 70 మంది పిల్లలను పడుకోబట్టి అనేక రకాల ఇబ్బందులు కలుగుతున్నాయి. జ్వరాలు వస్తున్నాయి, అలాగే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అట్లాగే వాళ్ళకు స్నానాలు చేయడానికి కానీ అట్లాగే బట్టలు ఆరేసుకోవడానికి ఎట్లాంటి వసతులు లేవు. ప్రభుత్వాలు ఎంతో పిల్లల కోసం ఎంతో 1,20,000 రూపాయలు ఖర్చు పెడుతున్నామంటున్నాయి, కానీ ఇక్కడ ఈ హాస్టల్లో చూస్తే మాత్రం వసతులు ఏమాత్రం లేవు. మేము ఎన్నిసార్లు వాళ్ళకి వినతులు ఇచ్చినా, మేము రిక్వెస్ట్ చేసినా మార్చడం లేదు. అందుకని దానివల్ల మేము ఈరోజు రోడ్డు మీద కూర్చొని మేము అధికారులను విన్నవించుకుంటున్నాం.
కొత్త భవనం రెడీగా ఉంది. కలెక్టర్ గారు కొంచెం చొరవ తీసుకొని వీలైనంత తొందరగా ఈ భవనాన్ని చేంజ్ చేయాలని మా కోరిక అండి. ఎందుకు అంటే ఒక్క రూమ్లో 70 మంది పిల్లలు ఉన్నారు. ఒక్కరికి ఆరోగ్య పరిస్థితులు బాగలేకపోతే అందరూ అనారోగ్యానికి గురవుతున్నారండి. వాళ్ళకు వసతులు లేవు. ఇప్పుడు ఏంటంటే వాతావరణం కూడా అనుకూలంగా లేదు, బట్టలు ఉల్లారట్లేదు. వాళ్ళకు స్నానాలకు వాటికి వీటికి అన్నిటికీ ప్రతి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి మా యొక్క పేరెంట్స్ యొక్క అభ్యర్థనను మన్నించి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడమని మేము ప్రార్థిస్తున్నామండి.